చంచలమ్మ అయితే సామూహిక వివాహాలు చేస్తూ ఉంటుంది. ఇక సాగర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు నర్మదాతో తనకు పెళ్ళి అవుతుందని. ఇక చంచలమ్మ చెప్పినట్లుగా రామరాజు ట్రాక్టర్తో బియ్యం బస్తాలు అయితే తీసుకొని గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక సాగర్ నర్మదా వాళ్ళైతే పెళ్ళికి ముందు పూజ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు బియ్యం బస్తాలతో అదే టైంలో గుడికి వస్తూ ఉంటాడు రామరాజు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక సాగర్ అయితే నర్మదా కాస్త చూస్తే మురిసిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి ధీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దగ్గరికి వచ్చేస్తూ ఉంటాడు రామరాజు ట్రాక్టర్తో ధాన్యం పట్టుకొని. ఇక సాగర్ ఎలా అంటూ ఉంటాడు, నాకెందుకో అమ్మా నాన్న నన్ను తలుసుకున్నట్లుగా ఉందిరా అని సాగర్ ధీరుతో అనేసరికి వాళ్ళు నిన్ను తలుసుకోవడం ఏమో కానీ నువ్వు మాత్రం వాళ్ళని తలుసుకోకరా బాబు, అలా తలుసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి, దయచేసి నువ్వు ఆ పని చేయకు, నీకు కాళ్ళు పట్టుకుంటానని చెప్పి ధీరు అయితే సాగర్తో బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు వాళ్ళైతే గుడికి దగ్గరగా వచ్చి బండి అయితే ఆపుతూ ఉంటాడు రామరాజు తన ట్రాక్టర్ని. ఇక సాగర్ అయితే అలా పూజ చేస్తూ గుడి ద్వారం కాసి చూసేసరికి వాళ్ళ అమ్మ ట్రాక్టర్ దిగి గుడి కాసి అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా సాగర్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అమ్మ వాళ్ళు నిజంగా వచ్చారా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ అయితే గుడి గోపురాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. అలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఒరే అటురా నాన్న వాళ్ళు వచ్చారా అని గట్టిగా అంటూ ఉంటాడు సాగర్ ధీరుతో. అలా అనేసరికి ధీరు ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే అటు చూడరా అని చెప్పి చేయితో చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే ఒకసారిగా షాక్ అయ్యి ధీరు అయితే అలా ఉండిపోతూ ఉంటాడు. ఏంటి నిజంగా అమ్మ నాన్న వాళ్ళు వచ్చారా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పి అయితే ధీరు చాలా భయపడుతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు. ఇక నా పెళ్ళి అయినట్లుగా ఇక నాన్నకి నేను అడ్డంగా దొరికిపోయాను, నా పరిస్థితి ఏంటి అని అయితే షాక్ అయ్యి చాలా భయపడిపోతూ ఉంటాడు.